కృష్ణా జలాల పంపకంపై తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీలోని ట్రిబ్యునల్ ముందు మరొకసారి వాదనలు వినిపిస్తుంది. గడిచిన 3 రోజులుగా కృష్ణా జలాలను మరలా పునర్పంపిణీ చేయాలి, మాకు అన్యాయం జరిగింది, తెలంగాణకి 900 టీఎంసీల జలాలు కేటాయించాలి. మొత్తం 1005 టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గతంలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేటాయించింది. రాష్ట్ర విభజన తర్వాత మాకు అన్యాయం జరిగింది, ఆంధ్రప్రదేశ్ 500 టీఎంసీలు, మాకు 300 టీఎంసీలు మాత్రమే వస్తూ ఉన్నాయి అని తెలంగాణ ప్రభుత్వం వాదిస్తారు. కనీసం 763 టీఎంసీలు మాకు కేటాయించండి, ఆంధ్రప్రదేశ్కి ఒక 100 టీఎంసీలు ఇస్తే చాలు, ఎందుకంటే చివరి రాష్ట్రం కాబట్టి వరద జలాలు ఉపయోగించుకుంటూ ఉన్నారు. మరొక వైపు గోదావరి జలాల్ని కృష్ణా బేసిన్లోకి తరలిస్తూ ఉన్నారు. గోదావరి నుంచి 200 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాడుకుంటా ఉంది కృష్ణా బేసిన్లో. అందువల్ల ఆ 200 టీఎంసీల జలాలు ఆంధ్రప్రదేశ్కి కట్ చేసి తెలంగాణకి కేటాయించాలని వాదనలు వినిపిస్తూ ఉన్నారు. మరొక వైపు మహారాష్ట్ర, కర్ణాటక కూడా కృష్ణా నదిలో జలాల్ని ఉపయోగించుకునే కార్యక్రమాలను పెద్ద ఎత్తున ప్రారంభించారు. ఇప్పటికే ఆల్మట్టి డ్యామ్ 120 టీఎంసీల కెపాసిటీ అయినా కూడా దాని కింద 180 టీఎంసీలు ప్రస్తుతం వాడుతూ ఉన్నారు ప్రతి సంవత్సరం. ఇక దానిని 300 టీఎంసీల కెపాసిటీకి పెంచేందుకు కర్ణాటక ప్రభుత్వం 70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి భూసేకరణ చేసేందుకు అసెంబ్లీలో ఆమోదం పొందింది. ముంపు ప్రాంతం గనక భూమి సేకరించడం పూర్తయితే ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెరుగుతుంది. 300 టీఎంసీల కెపాసిటీ, 400 టీఎంసీల వినియోగం ఉంటుంది. ఇంకా తర్వాత జూరాల ప్రాజెక్టుకి సెప్టెంబర్ నాటికి కూడా చుక్క నీరు రాదు. శ్రీశైలం ప్రాజెక్టు ఎండిపోయింది. నాగార్జున సాగర్కి 8 సంవత్సరాలకు ఒకసారి అతి భారీ వర్షాలు నమోదైనప్పుడు మాత్రమే నీరు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఆల్మట్టి డ్యామ్ని అడ్డుకోవటం మానేసి ఆంధ్రప్రదేశ్కి కట్ చేసి మాకు 763 టీఎంసీలు ఇవ్వండి, 912 టీఎంసీలు ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్కు ఒక 100 టీఎంసీలు కేటాయిస్తే సరిపోతుంది అనే వాదనలు వినిపిస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో కృష్ణా జలాల మీద ట్రిబ్యునల్ ఎలాంటి తీర్పు ఇవ్వబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.